బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ముఖ్యంగా మన మహిళలకైతే ప్రాణం. భారతీయులకు బంగారం అంటే ఒక సెంటిమెంట్. పెళ్లిళ్ళు, శుభకార్యాలకు బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయటం సాంప్రదాయంగా వస్తోంది. భారత్లో అత్యధికంగా బంగారం, వెండి విక్రయాలు జరుగుతాయి. అయితే ప్రపంచంలో బంగారంపై మక్కువ ఎక్కువ ఉన్నప్పటికీ చాలామంది ఈ గోల్డ్ బాండ్స్ కొనుగోలు చేస్తారు. బంగారాన్ని కొనుగోలు చేయడం ఎంత ముఖ్యమో దానిని భద్రపరుచుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే ఎక్కువ మంది ఇటీవల కాలంలో గోల్డ్ బాండ్స్ను కొనుగోలు చేస్తున్నారు. కానీ మన భారత్లో మాత్రం సంస్కృతి సాంప్రదాయాలను అనుసరించి గోల్డ్ బాండ్ కంటే ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు మాత్రమే కొనుగోలు చేయటం అలవాటుగా మార్చుకున్నారు. గతంలో బంగారం ధరలు అందుబాటులో ఉండేవి. కొనుగోలు సామర్థ్యం మేరకు బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేసేవారు. అయితే రాను రాను బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ నేపథ్యంలో ధరల పెరుగుదల బంగారం అమ్మకాలపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తోంది అని చెప్పొచ్చు. అంతర్జాతీయంగా మార్కెట్లో ధరల ఒడిదుడుకులు, ద్రవ్యోల్బణం, డాలర్తో రూపాయి మారకం విలువ, విదేశాల్లో నెలకొన్న మాంద్యం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన అదనపు సుంకాల నేపథ్యంలో ఇటీవల కాలంలో భారీగా బంగారం ధరలు పెరిగాయి. బంగారం లక్ష ఇరవై వేలు దాటి తిరిగి దిగొచ్చింది అని చెప్పొచ్చు. కిలో వెండి ధర రెండు లక్షలకు పైకి ఎగబాకి తిరిగి లక్షన్నరకు చేరువైంది. స్వల్పంగా తగ్గినా పెళ్లిళ్లు, శుభకార్యాలు జరుగుతుండటంతో బంగారం, వెండి విక్రయాలు భారత్లో ఎక్కువగా జరుగుతున్నాయి. అదే టైంలో ధరలు ఇంకా అందుబాటులోకి రాకపోవడంతో వినియోగదారులు కూడా ధరలు ఇంకా తగ్గుతాయేమో అని ఎదురు చూస్తున్నారు. ఈ రోజు బంగారం ధర స్వల్పంగా తగ్గింది. వెండి ధరల్లో కూడా కొంత తగ్గుదల కనిపించింది. పది గ్రాముల బంగారం ధరపై పది రూపాయలు తగ్గింది. ఉదయం ఆరు గంటలకు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో నమోదైన బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే పది గ్రాములకు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉంది. కిలో వెండి ధర ప్రస్తుతం ఒక లక్ష యాభై వేల తొమ్మిది వందల రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది.